చిన్ని వచ్చేసి ఒక ఆంటీ అంటుంది కదా, మీది నేరస్తుల కుటుంబం అంటే మా నాన్న ఏం హత్య చేయలేదంటే, హత్య చేయకపోతే చేశారని చెప్పి ఎందుకు జైల్లో పెడతారు, మీ మామిని చంపింది మీ నాన్నే, మీది నేరస్తుల కుటుంబం అని చెప్పి అనేటప్పటికి చిన్ని బాధపడుతుంటే అక్కడ ఎదురుగానే వాళ్ళ అమ్మ వచ్చి ఉంటుంది, అంటే కావ్య వచ్చి ఉంటుంది. కావ్య కూడా అంతే వింటుంది అనమాట. ఇంకా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి చూసామమ్మా అసలు మనల్ని ఎట్లా అంటున్నా, మనదంటే నేరస్తుల కుటుంబం అంట, డాడీ హత్య చేశాడంట, అసలు చూడు అంటే మాటలు మాట్లాడుతున్నారు అని చెప్పి బాధపడుతుంటుంది. బాధపడుతుంటే నువ్వు అసలు బాధపడకు, అయినా నువ్వు ఎందుకు ఇట్లా మనీ కోసం తిరుగుతున్నావు, నువ్వు తిరగాల్సిన అవసరం లేదు, నేను తీసుకొస్తాను అని చెప్పి, అంటే నువ్వు ఎక్కడి నుంచి తీసుకొస్తావు అంటే ఇప్పుడు ఆల్రెడీ నాకు ఒక 10,000 దొరికినాయి, ఒక టీచర్ ఇచ్చారు, అట్లానే నేను తీసుకొస్తానని చెప్పి అంటే, అమ్మ అసలు మహి ఉన్నాడు కదా, మహి వాళ్ళ ఫాదర్ని అడిగితే మొత్తం ఇస్తాడు కదా, అసలు బయట ఎక్కడ అడగాల్సిన అవసరం లేదు కదా, వాళ్ళు ఉన్నవాళ్ళు కదా అని చెప్పి అంటే ఏమొద్దు అతను ఏం అవసరం లేదని చెప్పి పెద్దగా అరుస్తుంది. అరిచేటప్పటికి అప్పుడు ఉంటాడు హాఫ్ టికెట్ వచ్చి, అంటే వాళ్ళు బాగున్న పెద్దోళ్ళు కదా, వాళ్ళు అడగకూడదులే అందుకని చెప్పి అందే అమ్మ అని చెప్పి
హాఫ్ టికెట్ అంటాడు అనమాట. అంటే నెక్స్ట్ కావ్య వచ్చేసి మిమ్మల్ని ఇంటి దగ్గర దింపుతాను, బయటికి రాకు, నేను మనీ అరేంజ్ చేస్తాను చెప్పి అంటది. అంటే హాఫ్ టికెట్తో చిన్ని అంటది, మనం మనీ కోసం మనం కూడా చూద్దాము, అమ్మకి ఎక్కడి నుంచి వస్తాయి, మనం కూడా దొరుకుతాయి ఎక్కడో చోట అడుగుదాము, మనం మాత్రం మన ప్రయత్నాలు ఆపొద్దు అని చెప్పి హాఫ్ టికెట్తో అంటది. అంటే ఆ సరే చిన్ని అని చెప్పి ఇంక వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అందరిని అడగడం కోసమని తను వెళ్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరిని మనీ అరేంజ్ చేస్తారా అని చెప్పి, అంటే వాళ్ళ టీచర్స్ తెలిసిన వాళ్ళే అట్లా అడుగుతూ ఉంటుంది. అట్లా అడుగుతూ ఉంటే ఇచ్చేవాళ్ళు ఒక 5,000 అట్లా ఇస్తూ ఉంటారు. కొంతమంది ఫ్రెండ్స్ వాళ్ళ ఫాదర్ని మదర్ని కూడా చిన్ని అడుగుతూ ఉంటుంది అనమాట. అట్లా అడుగుతూ ఉండటం ఇదంతా చూస్తుంది నాగవల్లి. మనీ కోసమని షాపుల దగ్గరికి వచ్చి ఇట్లా అడుగుతున్నావా, చెప్తా నీకు చెప్తా అని చెప్పి అక్కడ షాప్లో ఆమె ఒక 5,000 ఇస్తుంది అనమాట. 5,000 అట్లా ఇస్తూ ఉంటారు. ఇస్తూ ఉంటే ఇంకా మాది మొత్తం చూస్తుంటుంది నాగవల్లి, అసలు ఇట్లా కాదు చెప్తా నీ పని అని తను ఇంకా మనీ తీసుకొని స్కూటీ తీసుకుని వెళ్ళబోతుంటే వెళ్తుంది ఎదురుగా. ఎదురుగా వెళ్ళి ఇంకా గొడవ పెట్టుకోవడం స్టార్ట్ చేస్తుంది. ఎందుకంటే నాగవల్లి ఎక్కడున్నా కూడా గొడవ అక్కడే ఉంటుంది కదా. సో వెళ్తుంది అనమాట. ఇంకా కావేరి అని చెప్పి పిలుస్తుంది. పిలిస్తే పలకదు. పలకపోయేటప్పుడు కావేరి నిన్నే అని చెప్పి చిటికలేస్తుంది. చిటికలేస్తే ఏంటి కావేరి, నన్ను కావేరి అనతో నేను ఎన్నిసార్లు చెప్పాను, నేను కావేరిని కాదు ఉషా అని చెప్పి అంటే, అదే ఉషా ఏంటి ఇప్పుడు బాలరాజు కోసం అని చెప్పి షాపుల దగ్గరికి వచ్చి అడుక్కుంటున్నావా,
అసలు ఇలా అడుక్కోవడం ఎందుకు, నువ్వు అందంగానే ఉంటావు కదా, నీ అందాన్ని ఎరై అని చెప్పి అనేటప్పుడు చంప పగలగొడుతుంది. చంప పగలగొట్టి అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీకు ఏమైనా అర్థమవుతుందా, ఇట్లాంటివన్నీ చేసేది నువ్వు, మేము ఎంత లేకపోయినా కానీ ఎంత మనీకి ఇబ్బంది పడినా నీలాగా ఇట్లాంటి పనులు చెయ్యము అని చెప్పి చంప పగలగొట్టి, ఇంకొకసారి ఇట్లా మాట్లాడినా నా దగ్గరకు వచ్చి నన్ను డిస్టర్బ్ చేయాలని ట్రై చేసినా మామూలుగా ఉండదు, మర్యాదగా ఉండదు అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. వార్నింగ్ ఇచ్చేటప్పటికి అసలే నాగవల్లి కదా, ఇంకా ఆమెకి సరసర కాలిపోతూ ఉంటుంది అనమాట. అసలు నీకెంత ధైర్యం, చెప్తా నీ పని చెప్తా, ఎట్లా బయటికి తీసుకొస్తావో చూస్తా అని చెప్పి ఇంకా అంటది అనమాట.
అంటే
చిన్ని వాళ్ళ స్కూల్ ప్రిన్సిపాల్ ఉంటుంది కదా, స్కూల్ ప్రిన్సిపాల్ వచ్చేసి నీకోసమని నీ భవిష్యత్తు కోసం మీ నాన్న మనీ దాచాడు అని చెప్పి ఇస్తుంది. ఇచ్చినప్పుడు ఇంకా రిలీజ్ చేసి బయటికి తీసుకొస్తారనమాట. బయటికి తీసుకొచ్చిన తర్వాత ఇంకా ఇంటికి వస్తాడు బాలరాజు. బాలరాజు ఇంటికి వచ్చినప్పుడు లాయర్ చెప్తాడు, నీకోసమని చెప్పి చాలా కష్టపడింది చిన్ని, బాగా కష్టపడింది, కావేరి కూడా చాలా కష్టపడింది, తన బంగారాన్ని కూడా అమ్మేసింది అని చెప్పి చెప్తాడు. చెప్తే నా కోసం ఇంత కష్టపడ్డావు, నీ బంగారాన్ని అమ్మేసుకున్నావు, చాలా thanks అని చెప్పి అంటది. చిన్ని కూడా చాలా కష్టపడింది వాళ్ళని వీళ్ళని అడిగి మనీ అరేంజ్ చేయడానికి అని అనేటప్పటికి ఇద్దరికి దండం పెడతాడు. దండం పెడితే నువ్వు ఇట్లా దండం పెట్టకూడదు, నీ పిల్లలకి నీ భార్యకి నువ్వు దండం పెడతావేంట్రా అని చెప్పి అంటది వాళ్ళ పిన్ని. వాళ్ళ పిన్ని అంటే నేను దండం పెడుతుంది వాళ్ళకి కాదు, వాళ్ళ సంస్కారానికి, నేను వీళ్ళ వల్లే ఇలా ఉన్నాను ఇప్పుడు, అసలు లేకపోతే నేను ఎక్కడుండేవాడినో ఏమైపోయేవాడినో నాకే తెలియదు అని చెప్పి దండం పెడతాడు. దండం పెడితే అసలు నువ్వు ఇట్లా చేయకూడదు అని చెప్పి ఇంకా అట్లా మాట్లాడుకుంటారు. మాట్లాడుకోవడం అయిపోయిన తర్వాత ఒకవైపు వచ్చేసి బాలరాజుని ఇట్లా బయటికి తీసుకొచ్చినట్టు సరళాకు ఫోన్ చేసి చెప్తుంది నాగవల్లి. నాగవల్లి ఫోన్ చేసి బాలరాజు బెయిల్ మీద బయటకు వచ్చాడు, అసలు బయటికి తీసుకురావడానికి రీజన్ ఎవరో తెలుసా, బెయిల్కి మనీ కట్టింది ఎవరో తెలుసా అంటే ఎవరంటే ఉషా, మీ ఇంట్లో అద్దుకుండే ఉషా టీచర్ అని చెప్పి అనేటప్పటికి ఏంటి ఉషా టీచర్ అసలు ఆమె ఇంట్లో ఉండ నేను బయటికి పంపించేస్తానని చెప్పి అంటది. ఇంకా ఇంటికి వచ్చేటప్పటికి నువ్వు ముందు వెళ్ళిపో, మా ఇంట్లో వద్దు, నువ్వు అసలు ఎంత ధైర్యం ఉంటే నా భర్తను చంపిన వాడికి బెయిల్ ఇచ్చి మరీ బయటికి తీసుకొస్తావు అని చెప్పి అంటే మీరు ఏమన్నా మెడబెట్టి గింటకుండా బయటకు వెళ్ళినా నేను ఇక్కడే ఉంటాను, నన్ను సత్యబాబు గారు చెల్లిలా చూసారు, నేను వెళ్ళను అని చెప్పి అంటదనమాట.